ఆహుతులైన ప్రేక్షకులకు నమస్సుమాంజలి. ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్గనైజర్స్కు నా కృతజ్ఞతాభివందనములు. ఈనాటి కళలలో ముఖ్యమైనది మిమిక్రీ. మిమిక్రీ అనే కళ ఈనాటిది కాదు. ఇది రామాయణ మహాభారతాల్లోనూ, ఆ తర్వాత ఇంద్రుడు కొక్కరొక్కో అని కోడిలాగా కూసినప్పటికీ తర్వాత రామాయణంలో రాముడు హా లక్ష్మణ అని.
ఆపుతావా? ఇంకా సభ ప్రారంభం కానే లేదు, అప్పుడే మొదలెట్టావా నీ గొడవ? తర్వాత చేద్దు అయ్యా, మిమిక్రీ చేద్దు.
సార్ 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 ప్రేక్షకులు ఉన్నారు, మైక్ ఖాళీగా ఉంది సార్.
వస్తారు వాళ్ళు, ఎక్కడికి వెళ్ళరు.
Sir 1 year practice చేశాను సార్. సార్ 1000 రూపాయలు కూడా ఇచ్చాను మీకు సార్.
నువ్వు చేసావు నాకు తెలుసయ్యా. క్షమించాలి ఆహుతులైన ప్రేక్షక మహాశయులకు నమస్సుమాన్యలు. మీ రాక మాకు ఉషస్సుల ఏరువాక. ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడంలో ముఖ్యంగా రెండు ఉద్దేశాలు. ఒకటి, ఏ సంస్థ అయినా మనుగడ సాధించాలంటే మ్యాన్ పవర్తో పాటు మనీ పవర్ కూడా కావాలి. అంటే సందాలు వసూలు చేయాలి. ఆ సందాలు వసూలు చేయడానికి ఒక సెల్ ఏర్పాటు చేసి ఆ సెల్ కోసమని ఒక బిల్డింగ్ కట్టించి ఆ బిల్డింగుకు సందాల నిలయం అని పేరు పెట్టి దాన్ని ప్రారంభోత్సవం చేసుకోవటం. రెండోది, మన ప్రీతమ నాయకుడు, మన సంస్థకి అండదండ అయినటువంటి చిరిగిన సీతారామయ్య గారికి ఘన సన్మానం చేయటం. ఈ అన్నమాట ఈరోజు కార్యక్రమంలో ప్రధాన అంశాలు. ఇప్పుడు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించడానికి సహస్ర శిరచ్ఛేద చింతామణి, క్షమించాలి, సహస్ర సభాధ్యక్ష చింతామణి బిరుదాంకితులు శ్రీ కుక్కుటేశ్వరరావు గారుని పిలిపించాం. వారు ఎన్నో కష్ట నష్టాలు కోర్చి ఎంతో మందిని అడుక్కొని మరి 1000కి పైగా మహాసభలకు అధ్యక్షత వహించారు. అందుకే వారికి సహస్ర సభాధ్యక్ష చింతామణి అనే బిరుదు కూడా ఇచ్చారు. వారిని ఇప్పుడు వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
నా గురించి మీకు తెలియదు కాబట్టి నా గురించి నేను చెప్పుకోవాల్సిన ప్రథమ బాధ్యత నాకున్నది. నేను ఎన్నో సభల్లో సభాధ్యక్షుడిగా పనిచేశాను. ఈ సభల్లో ఎన్నో సభలకి నేను సాత్మకం ఇచ్చాను.
మాస్టారు, మీకు టైం ఇస్తాను, అప్పుడు విజృంభించండి. అప్పుడు దాకా ప్రశాంతంగా కూర్చోండి.
ఇప్పుడు నేటి ఈ కార్యక్రమంలో మన సన్మాన గ్రహీత, మన ప్రియతమ నాయకుడు, మన సంస్థకి అండదండ అయినటువంటి చిరిగిన సీతారామయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
చిరిగిన సీతారామయ్యకి.
చిరిగిన సీతారామయ్య గారికి, చిరిగిన సీతారామయ్య గారికి, చిరిగిన సీతారామయ్య గారికి.
నీ దేవసం చెయ్య, ఏందా ఇది?
సార్, నేను సినిమా ఫీల్డ్లో చాలా సినిమాలకి వర్క్ చేశాను సార్. అందుకని రకరకాల యాంగిల్లో ఫోటోలు తీస్తాను సార్. టాప్ యాంగిల్లో, క్లోజ్లో చాలా తీస్తా సార్. ఇది ట్రాలీ షాట్
నీ దేవసం చెయ్య. ఆయాసం కూడా వచ్చింది, గుండె తెచ్చేవాడిని. కాళ్ళ మధ్యలో వచ్చి పంది కొక్కు తూరింది అనుకున్నావు కదా.
సార్. స్టేజీ చుట్టూ స్టేజీ మీద కూడా తిరుగుతుంది. గోచి గట్టిగా బిగించండి.
అమ్మో,
ఆలింగనం వాడు చేసుకోండి.
ఈ విధంగా వచ్చి వాటేసుకొని ఈ మధ్య జేబుల్లో ఉన్న డబ్బులు తీసుకుపోవడం, ఉంగరాలు ఈ మధ్య కూడా వచ్చి షేక్ హ్యాండ్ అన్నాడండి, ఉన్న రెండు ఉంగరాలు కొట్టుకుపోయాడు. ఆ మధ్య కూడా వచ్చి దండేస్తున్నాను అన్నాడు. ఇటు చూసేసరికి మెడలో ఉన్న గొలుసు లేదు. ఏమండో పొరపాటున ఎలాంటి వాళ్ళు నమ్మాడు, జాగ్రత్త.
ఇప్పుడు మన ప్రీతమ నాయకుడు చిరిగిన సీతారామయ్య గారికి ఎడం భుజం, కుడి భుజం కాదులే, అన్ని భాగాలైనటువంటి చెడిపోయిన చంకయ్య, చెడిపోయిన అనేది వాళ్ళ ఇంటి పేర్లండి, వారిని వేదిక మీదకి ఆల్రెడీ వచ్చేసాడు, ఆహ్వానిస్తున్నాం.
సామగడ్డి సామగడ్డి
ఇప్పుడు మన అతిథులందరికీ అందరూ ప్రశాంతంగా కూర్చున్నారు. భక్తితో సమర్పిస్తే భగవంతునికి తులసీ దళమైనా చాలంటారు పెద్దలు. అలాగే చంద్రునికో నూలిపోగు సందంగా అనే పాయింట్ని బేస్ చేసుకొని ఇప్పుడు మన అతిథులకు నూలుపోగు దండలు మన కార్యకర్తలు సమర్పిస్తారు. దండలు దండలు దండలు. నెక్స్ట్ అయ్యా దండలు తీసుకురాండా కార్యకర్తలు. ఇంకో దండ, ఇంకో దండ.
వెరీ గుడ్, బాగది అయ్యా ఫోటో బాగది.
ఏ షంగాయ్, వీడు దండలకని డబ్బులు తీసుకుపోయి ఇదేందేందో నూలు పోగేశాడు.
చూస్తున్నాను సార్, చూస్తున్నాను. ఈ కటింగ్ సంగతి తర్వాత తెలుస్తా, పని కానివ్వండి ముందు.
ఇప్పుడు మన సన్మాన కార్యక్రమంలో తరువాయి ఘట్టం జ్యోతి ప్రజ్వలన. మన ముఖ్య అతిథి సిరిగిన సీతారామయ్య గారు ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన గావిస్తారు. వారు ఇప్పుడు ఈ సాంబ్రాణి కడ్డీలు వెలిగించి జ్యోతి ప్రజ్వలన చేస్తారనమాట.
సార్ మనకి దీపాలు ఆర్పటమే తప్ప వెలిగించడం రాదుగా, ఇప్పుడు ఎట్టా?
నీ దివసం చెయ్య, ఆ దీపాలేరు ఈ దీపాలేరు.
సార్ ఉన్న ఒక్క ఆయన చేత వెలిగిస్తే మన కుక్కుటేశ్వరరావు సంగతి ఏమిటి సార్? మళ్ళీ ఆయనతో మనకి చాలా పనులు ఉన్నాయి.
ఇప్పుడు ఈ సాంబ్రాణి కడ్డీల్ని మన ముఖ్య అతిథి కుక్కుటేశ్వరరావు గారు ఇంకా బాగా వెలిగిస్తారు. భలేవాడివే. కానీ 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 అబో సూపర్ సూపర్. ఇంట్లో వెలిగించుకోవడానికి పనికో.
ముందుగా ఈ సభను అలంకరించిన పెద్దలకు, ఆహుతులైన ప్రేక్షకులకు నమస్సుమాంజలి. మిమిక్రీ అనేది ఒక కళ.
ఓ లక్ష్మణ, ఇంకా నిన్ను పిలుస్తా, టైం ఉందా? నువ్వు మిమిక్రీ చేసే టైం ఉంది. ఉండు ఉండు ఉండు.
పిలిచినట్టు అనిపించింది సార్. సార్ సార్ మళ్ళీ వేయించాను సార్, మళ్ళీ వేయించాను సార్.
నేను పిలవాలా, నిన్ను పిలుస్తా, ఇక్కడే ఉండు. నువ్వు దుప్పలేగా పెద్దగా రోకు. ఏదో కుర్రాడు తొందరపడుతున్నాడు, కార్యక్రమంలో మధ్యలో చూస్తున్నాడు, క్షమించండి. ఇప్పుడు ఈ కార్యక్రమంలో జ్యోతి ప్రజల తర్వాత మన సన్మాన గ్రహీత చిరిగిన సీతారామయ్య గారి గురించి వారి ఎడం భుజం, కుడి భుజం, లేదులే అన్ని భాగాలైనటువంటి చెడిపోయిన చెంగయ్య, చెడిపోయిన ఆయన ఇంటి పేర్లండి. ఆయన వారి జీవిత విశేషాలని క్లుప్తంగా మనకి వివరిస్తారు ఇప్పుడు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వెనక ఉన్నటువంటి కార్యకర్తలకు, ముందున్నటువంటి ప్రేక్షకులకి అందరికీ నా వందనాలు. మామూలుగా సన్మానం చేయించుకునే వాళ్ళ గురించి ఏదో రెండు ముక్కలు ఆయన క్లుప్తంగా మాట్లాడమంటున్నాడు, అది కుదరదు. ఆయన చాలా పెద్ద మనిషి, అందుకని అధిక ప్రసంగమే చేస్తా.
సభకు నమస్కారం. ఈయన ఇంత రాజకీయ నాయకుడిగా ఇప్పుడు ఒక వెలుగు వెలుగుతున్నాడంటే దీనికి పునాది ఆయనకి చిన్నప్పుడే ఉంది. అందరి పిల్లలాగా చందమామ రావే జాబిల్లి రావే అంటే ఈయన అన్నం తినేవాడు కాదు. హైదరాబాద్ రాయ్, అసెంబ్లీ సీటు they, ticket రావే అంటే తప్ప ఈయన ముద్ద నోట్లో పెట్టుకునేవాడే కాదు. ఓ రోజు ఏమైందంటే దీపావళి పండగ, అందరూ నేల టపాకాయలు కాలుస్తూ ఉంటే సౌండ్ సరిగ్గా రావటం లేదని ఈయన బాంబులు వేశాడు. ఆ బాంబు ఒకటి ఆయన తాత నెత్తి మీద పడి ఆయన పైకి పోయాడు. అప్పుడు అందరూ ఏమన్నారు తెలుసా అండి? అరే ముసలాడు పైకి పోతే పోయాడు, బాంబులు వేయటంలో నీకు నువ్వే సాటిరా అన్నారండి. బలపం పట్టాల్సిన వయసులో బాంబులు వేసావు కదరా శపర్ష బిట్ట అన్నారండి. మరి స్కూల్లో ఆ టీచర్లని, మన ఆ పక్కనున్న పిల్లకాయల్ని అందరినీ బండ బూతులు తిట్టే అలవాటు ఉంది కాబట్టి ఇవాళ అసెంబ్లీలో ప్రతిపక్షం తన పక్షం అనే తేడా లేకుండా తిట్టి నోరు మూయిస్తున్నాండి. మరి ఆ బెంచీలు ఎరగొట్టడం అవన్నీ అలవాటు కాబట్టి ఇవాళ అసెంబ్లీలో మైకులు, బిల్లలు, బల్లలు అన్నీ ఎరగొట్టి పారేస్తున్నాడు. ఇప్పుడు ఆయన సంగతి మీకు అర్థమైందిగా, బాగా తెలిసిపోయిందిగా. జై హింద్.
ఎక్కడ
ఏర్పాటు చేసాం, సన్మానం అయినాక సెల్లార్లు ఏర్పాటు చేసాం, సృష్టిగా తిని వెళ్ళొచ్చు. కూర్చోండి బాబు. జై హిందూ.
నేను అదేనయ్యా అంది బాబు, జై హింద్ అదే అందే.
హిందూ కాదు. ఆహా, సరే సరే. ఇప్పుడు ఈ సన్మాన కార్యక్రమంలో మన యువకుడు లక్ష్మణు మిమిక్రీ వివిధ రకాల రీతుల్లో చేసి మిమ్మల్ని అందరినీ ఆకట్టుకోవాలని తహతహలాడుతున్నాడు. ఇప్పుడు మిమిక్రీ చేస్తాడు లక్ష్మణ్.
ఆహుతులైన ప్రేక్షకులకు నమస్సుమాంజలి. ముందుగా
చెప్పింది ఎన్నిసార్లు చెబుతావా? విషయంలోకి రా.
పెద్దలు క్షమించాలి, సంవత్సరం నుంచి ప్రాక్టీస్ చేసి చేసి అలవాటైపోయింది.
చావు.
ముందుగా మనం వ్యక్తులు మిమిక్రీ చేయడం చూసామండి, జంతువులు కూడా మిమిక్రీ చేస్తాయి. ముందుగా సింహం ఎలా ఉంటుందో చూపిస్తాను, మీరెవరూ భయపడొద్దు.
ఓరి నీ జవసం చేయాలి పిల్లయ్యా.
ఇప్పుడు కుక్క ఎలా అరుస్తుందో చూపిస్తాను మీ అందరికీ.
ఒరే ఒరే నీ జవసం చేయాలి నక్క.
అయితే గుర్రం అరుపు కరెక్ట్గా చూపిస్తానండి మీ అందరికీ.
నీ దేవసం చేయ అది గాడిదరా, ఒక్క తన్నుదన్నానంటే పోతావు.
సార్ సార్ సంవత్సరం ప్రాక్టీస్ చేశాను sir. Sir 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 డబ్బులు ఇచ్చారు.
మిమిక్రీ శతకోటి నమస్కారాలు. అవతలి క్షమించాలి. ఇప్పుడు సన్మాన కార్యక్రమంలో తరువాయి ఘట్టం మన సీతారామయ్య గారిని ప్రత్యేక ఆసనాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నా. మన కార్యకర్తలు ఆసనాన్ని తీసుకురావాలి. కార్యకర్తలారు ఎక్కడున్నారు? రండి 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 రండి.
కూర్చోండి సార్, కూర్చోండి సార్.
ఇప్పుడు సీతారామయ్య గారిని ప్రత్యేక ఆసనం మీద కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
రే శంగా, వాడు ఏందో దగులు బాజీ చేయరని 1500
దౌలు బాజీ కాదండి, దర్బారు దర్బారు.
అదేరా దగులు బాజీ చేయరని చెప్పి 1500 దొబ్బాడు.
దర్బార్ దర్బార్.
ఏడేంది ఆంజనేయులు తోకలాగా సన్నడితో ఒకటి వేసాడు.
చూస్తున్నాను సార్, చూస్తున్నా. ఈ సంగతి నేను తర్వాత తెలుస్తాగా, ముందు పని కానివ్వండి.
అబ్బాయి మైక్ అబ్బాయి క్యాసెట్ పెట్టు.
సార్
ఓయ్ అది మార్చవా బాబు.
ఏందో లేచేది ఇప్పుడే కూర్చోబెట్టింది, నేను లెగవను.
లేవద్దు సార్, కాసేపు కూర్చోండి. బాయ్ సన్మానం సన్మానం ఇది. క్యాసెట్ మార్చు. ఓరి నాయన, ఇది శవయాత్ర. మేడం పెట్టు, సన్నాయి మేడం పెట్టు.
నీ దేవసం చేయ ఆగో. సంగాయ్, నీ దేవసం చేయ ఫోటో నాకు, నీకు కాదు.
ఇప్పుడు ఏ సన్మాన కార్యక్రమంలోనైనా సన్మాన గ్రహీతకి పూల కిరీటము, వెండి కిరీటము, లేకపోతే బంగారు కిరీటము ధరింపజేస్తారు. కానీ మన ప్రీతమ నాయకునికి వెరైటీగా ఉంటుందని మన కార్యకర్తలందరూ టోపీ పెడుతున్నారు. ఇప్పుడు టోపీ ఎందుకు పెడుతున్నారని కంగారు పడొద్దు.
మరి నీ దేవసం చేయ రే
ఎంతోమంది యువకుల్ని రాజకీయాల్లోకి ఆహ్వానించి వాళ్ళందరికీ టోపీ పెట్టేటట్టు చేశాడు కాబట్టి ఇప్పుడు టోపీ పెట్టారు.
రే నీ దేవసం చేయ టోపీ మొహాన్ని గట్రా పెట్టేదే.
ఫోటో తీవా జాతది.
రే చెంగాయ్ నాకు
ఇప్పుడు మన కార్యకర్తలు మన మంత్రి గారిని పూలదండలతో సన్మానిస్తారు.
రండి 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 త్వరగా.
ఏయ్ శంగాయ్, 50 దండలు కానీ డబ్బులు తప్పి ఇదేనా ఒకే దండ గుండ్రంగా తిప్పుతున్నారు.
అదే చూస్తున్నాను సార్, చూస్తున్నా. ఈ సంగతి ఉందలే, తర్వాత ఇది అయిపోనివ్వండి.
ఇప్పుడు సన్మాన కార్యక్రమంలో తరువాయి భాగం మన ముఖ్య అతిథి సహస్ర సభాధ్యక్ష చింతామణి బిరుదాంకితులు కుక్కుటేశ్వరరావు గారు మన సన్మాన గ్రహీత సీతారామయ్య గారి గురించి 3 ముక్కల్లో ముచ్చటగా మాట్లాడతారు.
సోదరి సోదరిమణులారా, ఈరోజు మీ ఈ సభకు శతకోటి వందనాలు.
రా.
మీరందరూ కూడా నేను చెప్పే మాటలు వినాలని ప్రేక్షకులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
బాబు ఎలబాకండి, ఎలబాకండి.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి. భోజనాలు ఉన్నాయి.
ఈనాటి సన్మాన గ్రహీత అసలు మనిషే కాదు, మహామనిషి. ఈయన పెద్ద దొంగ, ఎందరో అభిమానుల మనసు దోసుకున్న దొంగ, పనికిరాని చవట. ఎందుకంటే ఈయన ఎటువంటి చెడు పనులు చెయ్యరు కాబట్టి ఈయనకి అసలు సిగ్గే లేదు. ఎందుకంటే ప్రతిపక్ష వారు ఎన్ని నిందారోపణలు చేసినా, స్వయపక్ష వాళ్ళు రాజీనామా చేయమన్నా ఈయన ప్రజల క్షేమం కోరి ఆ పదవికి అతుక్కొని ఉన్నారు.
సార్
ఏ శంగా, ఈడు పొగుడుతున్నాడా తిడుతున్నాడా?
ఈయన ఈయన
అదే సార్ అర్థం కావట్లేదు, తిడుతూ పొగుడుతున్నట్టున్నాడు.
ఈయన పెద్ద రౌడీ, రాజకీయ రౌడీలకే రౌడీ. ఈయన ఇన్ని ముఖ్యాంశాలు ఉన్న ఈ సీతారామయ్య గారికి సన్మానం జరుగుతూ ఉంటే అందరి ఎంట కళ్ళ నీళ్ళు వస్తూ ఉన్నాయి. కాదు కాదు, బాష్పాలు సారీ ఆనంద బాష్పాలు వస్తూ ఉన్నాయి.
ఆహా,
ఈయన గారికి ఇంకా చెప్పాలంటే చాలా ఉంది, సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి మరొకసారి చెప్తా. అందరికీ నమస్కారాలు, నమస్కారాలు.
చాలు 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 చాలు, నమస్కారం, కూర్చోండి. ఇప్పుడు సన్మాన కార్యక్రమంలో తరువాయి భాగం మన నగరంలో ప్రముఖ సంఘాల వాళ్ళు వచ్చి సీతారామయ్య గారిని ఇప్పుడు సత్కరిస్తారు. ముందుగా పచ్చిమిరపకాయల సంఘం వాళ్ళు.
తర్వాత చిత్తు కాగితాల సంఘం వాళ్ళు, ఆ తర్వాత ఎండు చేపల సంఘం వాళ్ళు.
ఈ దేవసం చెయ్య ఆపు. మోడీ గారు స్వచ్ఛ భారత్ అని పెట్టింది. ఈ దిక్కుమాలి అన్ని చెత్త అంతా తెచ్చి నా మీద వేయమని కదా. ఆపు రే ఎవడు ఆగా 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 ఆగా
బాబు అటు కూడా ఆగమని
ఇదిగో
ఇప్పుడు సన్మాన కార్యక్రమంలో తరువాయి భాగం మన నగర ప్రముఖులు, ప్రముఖ డాక్టర్ అయినటువంటి ఎన్వి కృష్ణప్రసాద్ గారు వచ్చి దుస్సాల్వాతో సత్కరిస్తారు.
ఎవడు
సార్ రావాలి. ఈ దుస్సాల్వా చాలా ఖరీదు పెట్టి తెచ్చాము.
సార్ ఈడేందో దుష్టశాలువా అంటాడు, ఏంది ఇదే?
అది సిల్క్ శాలువానేనండి. ఆవిడ ఊరికి అట్ట అంటున్నారు. ఆ కాశ్మీర్లో గొడవలు ఉన్నాయి కదా, అందుకని మన ఏసీ కాలేజీలో పక్కన ఆ నేపాలి వాళ్ళు శాలువ కొనుక్కొచ్చారండి.
ఏదైతే ఇదే ఉందేగా. సరే అట్టయితే కప్పమాను.
అబ్బాయి ఫోటోగ్రాఫరు.
రండి సార్.
డాక్టర్ గారు నమస్కారం, ఆరోగ్యం బాగుందా?
నమస్తే అండి. మీదేనా? అదే అది బాగానే ఉంది,
మీదే సార్. రాజకీయాల్లో ఉండి నాకేమన్నా బాగానే ఉంటాను.
చాలా బాగుందండి.
Sir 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 sir
నీ దేవసం చెయ్య ఇప్పుడే కదా కప్పి కాసేపు ఉండి.
sir sir ఇది వేయక ముందు ఫోటో తీసుకోలేదు, క్లోజ్ తీసుకుంటాను సార్.
నీ దేవసం చేయ అప్పుడేం చేశా?
సార్ డాక్టర్ గారు ఇప్పుడు కప్పండి సార్.
మళ్ళీ కాపండి, మళ్ళీ క్లోజ్ క్లోజ్.
రైట్,
నవ్వండి కాస్త.
మంత్రి గారి మొహం వచ్చేటట్టు.
ఓకే.
బాగా పడ్డారా?
ఓకే ఓకే, బాగా కింద పడ్డారు. తీసుకెళ్ళండి సార్, మీదే అది. ఇప్పుడు మనం చేసిన ఈ ఘన సన్మానానికి మన మంత్రి గారు ఇప్పుడు స్పందిస్తారు.
ఏందా స్పందించేది? ఇప్పుడు 1,00,000 తీసుకున్నావు, ఇంకేదో స్పందించాలండి నా వల్ల కాదు, నేను అసలు స్పందించను.
సార్ సార్ స్పందించడం అంటే అది కాదు, మీకు చేసిన సన్మానానికి మన ప్రజలకి సందేశం ఇవ్వమని.
అదే స్పందించడం అంటే అదైతే బాగానే చేస్తాలే.
ఎప్పుడు ఇదే గొడవ.
ప్రజలారా నమస్కారం. మీ దేవసం చేయ ఈరోజు మీ దినం, ఈరోజు మనందరి దినం. ఏమంటే ఇలాంటి ఫంక్షన్లకు పోయేటప్పుడు, రిబ్బన్ కటింగ్కి పోయేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆ మధ్య ఓ ఫంక్షన్కి వెళ్ళా, రిబ్బన్ కటింగ్ అని చెప్పి ఆడ కత్తెర రెడీగా లేదు. ముహూర్తం టైం అవుతుంది, కత్తెర లేదు. ముహూర్తం టైం అవుతుంది, కత్తెర లేదు. పళ్ళతోటి పడపడ కొరికేశానండి. అబ్బా దవాళ్ళన్నీ ఒకటే నొప్పులు. అది అయిపోయిందా? ఈ మధ్య డాక్టర్ శాసయ్య గారు అల్ట్రాసౌండ్ ఓపెనింగ్ రమ్మన్నారు.
అల్ట్రాసౌండ్ అండి, Ultrasound.
Ultrasound.
అదేలే ఏదో సౌండ్, ఆ అల్ట్రా సౌండ్స్ ఓపెనింగ్కి వెళ్ళానండి. పోయేటప్పుడు కళ్ళజోడు మర్చిపోయి వెళ్ళా. ఈ ఊపులో అలా గతిరిచ్చేసారండి. ఏం గతిరిచ్చానో తెలుసా? ఆ మిషన్కి ఇంతలా వైరు ఉంది, అది గతిరిచ్చా. అంతే, 3 వారాల పాటు పాపం శాసయ్య గారు లబో దీబోబో అన్నారండి. ఈ మధ్య మన ఎనుకొండలో మున్సిపాలిటీ మూత్రశాల ఒకటి ఓపెనింగ్ అని చెప్పి పిలిచారండి. పోతిన రిబ్బన్ కటింగ్ చేశా, బాగానే ఉంది. అక్కడ ఉన్న కార్యకర్తలందరూ దీనిలో మూత్రం పోసే మొదటి పౌరుడు కూడా మీరే కావాలన్నారండి. మనకేమో ఇక్కడ కిడ్నీలు ఫెయిల్ అయ్యా, 6 గంటలు పట్టింది. ఆ తర్వాత ఒక ఏదో లారీ ట్రాన్స్పోర్ట్ ఓపెనింగ్ అని చెప్పిపోయారండి. నేను పోయేసరికి ఆ సన్నాసులు 1000 పెట్టెలు దానిలో పెట్టారండి, చిన్న చిన్న పెట్టెలు. మీ చెయ్యి అచ్చుబాటు అయిన చెయ్యి ఈ మొత్తం దించండి, ఇదే ఓపెనింగ్ అన్నారండి. వామ్మో, మొత్తం చెమట పట్టిపోయారండి. అందుకని చెప్పి ప్రారంభోత్సవాలకు పోయేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఏమండి, ఈ మధ్య మన సంస్థ సఖీ బాబా ఉంది చూడండి.
సుఖీభవ కాదండి, సుఖీభవ, సుఖీభవ.
సుఖి సుఖి.
శంగా నీకు మైండ్ లేదనేది అందుకే, సఖీ ఉంటేనే కదా సుఖి ఉండేది. సుఖీ బావా దీని మందుల పంపిణీ కార్యక్రమానికి పోయా. అక్కడ మన వికలాంగుల బావ పక్కనే ఉందండి. దానిలో ఉన్న కుంటోళ్ళు గుడ్డోళ్ళు వాళ్ళందరినీ చూస్తూ ఉంటే నాకు గుండె తరుక్కుపోయిందండి. అందుకని చెప్పా మీకు మాట ఇస్తా ఉన్నా, నాకు తోచినంత సహాయం ఈ సుఖీబాబుకి చేస్తానని చెప్పా ఈ సభాముఖంగా మాట ఇస్తా ఉన్నానండి. మాట ఇస్తున్నానండి.
అయ్యగారి ఆవేశాన్ని అర్థం చేసుకున్నా, ఆయన మనసులో మాట నాకు అర్థమైంది. వికలాంగుల సంస్థకి సుఖీ భవకి 5 లక్షలు ప్రకటిస్తున్నారు.
రే చంగా,
కొట్టండి చప్పట్లు,
5 కాదంట, 10 లక్షలంట.
రే చంగా,
కొట్టండి.
10 కూడా కాదంట, కోటి రూపాయలు ప్రకటిస్తున్నారు. చూడండి, హృదయపూర్వకంగా చెప్తున్నానని చెప్తున్నారు. మీకు సేవ చేసే భాగ్యం కలిగినందుకు అవి ఆనంద బాష్పాలు, ఆనంద బాష్పాలు.
రే చంగా, నువ్వు పద ఇంటికి, నీ సంగతి తెలుస్తా.
అది కాదండి, మీరేగా నవ్వితే 2 లక్షలు, ఏడిస్తే 5 లక్షలు అని చెప్పమన్నారు.
నీ దేవసం చెయ్య, అది అప్పుడు ఇప్పుడు కాదు.
ఈరోజు జరిగిన ఘన సన్మానానికి స్పందించి మన చిరిగిన సీతారామయ్య గారు బూరి విరాళం ప్రకటించినందుకు సీతారామయ్య గారికి, సీతారామయ్య గారికి, సీతారామయ్య గారికి ఈ సన్మానం ఇంత ఇంపుగా సొంపుగా ముగిసిందని
జై జై జై.
నీ బొంద, నీ దేవసం మెట్ట ఇంత కంపుగాను
తెలియజేయటకు సంతోషిస్తున్నాం.
కదా కంపుగా కదా నీ సంగతి తెలుస్తా.
Sir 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 group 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 photo sir.
నీ బొంద కూపు ఏడ వాసన లేచిపోతుంది. కానీ